నిన్న వారు ఒక ఉచిత సలహా ఇచ్చారు గౌరవ మాజీ మంత్రివర్యులు, నవ్వొచ్చింది. అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాన్స్టిట్యున్సీ గురించి చెప్తున్నారు. పాలేరులో నీళ్ళేస్తేనట, పాలేరులో చిన్న మోటార్ పెడితే ఆ నీటితోనట కోదాడ నుంచి హుజూర్ నగర్ దాకా నీటి తీసుకుపోవచ్చు అని చెప్తున్నారు. అయ్యా, ఆనాడు దివంగత నేత కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నాగార్జున సాగర్ టైల్ ప్లాంట్ కాన్సెప్ట్, ఆ పేటెంట్ కాంగ్రెస్ పార్టీది. మీరు ఉచిత సలహాలు ఇచ్చేది. ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు జోకేస్తూ ఒకటి చెప్తుంటారు, ఎప్పుడన్నా ఒకటి అన్నన్నా కేటీఆర్ గారినో కేసీఆర్ గారినో హరీష్ రావు గారినో బయట నుంచొని ఇవాళ నువ్వు ప్యాంట్ వేసుకొని బయటకు వస్తేనే నేను ఇక్కడి నుంచి కదులుతా, నువ్వు ప్యాంట్ వేసుకొని డెఫినెట్ గా రావాల్సిందేనంటే ఎట్లా ఆయన ప్యాంట్ వేసుకొని వస్తాడు కాబట్టి అదేదో నువ్వు అడిగితే ఆయన ప్యాంట్ వేసుకున్నట్టు ఉన్నట్టుంటది, వాళ్ళ కొచ్చి వాళ్ళు జోకులు ఆ రకంగా వేస్తారు అంటారు. అంటే కృష్ణా పరివాహక ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కట్టుబడి ఉంది. గోదావరి వాటర్ తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి అని. ఇది ఈనాటిది కాదు, జలయజ్ఞంలో భాగంగా ఆనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు Nagarjuna Sagar tile pond concept మీరు ఎప్పుడన్నా చూసారా? ఆ కాన్సెప్టే నా వైరా ప్రాజెక్టులోకి నీళ్లు తీసుకొచ్చి, పాలేరు ప్రాజెక్టులోకి కృష్ణా గోదావరి నీటిని తీసుకొచ్చి అక్కడ నుంచి లిఫ్ట్ ద్వారా నాగార్జున సాగర్ టైల్ పాండ్కు నీళ్లు తీసుకురావాలని ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. దాన్ని మీరు ఇవాళ కొత్తగా చెప్పేది ఏంటి? చిన్న మోటార్ పెట్టుకొని పై నీళ్లు పోసేది. డెఫినెట్ గా మీరు బొమ్మలు చూపించారు, మేము పని చేసి చూపిస్తాం. మీరు బొమ్మలతో కాలయాపన చేసి ప్రజల జీవితాలతో 10 సంవత్సరాలు ఆడుకున్నారు. మేము మొదటి సంవత్సరంలోనే చిత్తశుద్ధితో నాగార్జున సాగర్ ప్రాంతానికి, కృష్ణా పరివాహక ప్రాంతానికి గోదావరి నీటిని నిజంగా రియల్ గా ఇచ్చేది మేము. మోటార్లు బిగించిండట, 90% ఖర్చు పెట్టిండట, మోటార్లు మటుకు వేయటం మర్చిపోయిండట. అది మీ చిత్తశుద్ధి, ఇది మా చిత్తశుద్ధి. అంతేకాదు, బొమ్మలంటే గుర్తొచ్చింది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇందిరమ్మ ఇల్లు బొమ్మలు ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు బొమ్మలు చూపించేవారు ఆనాటి ప్రభుత్వం. ఎన్నికలు వస్తే చాలు ఆ ఎర్రవెల్లిలోనో ఏమన్నా కట్టిన ఒక 9 10 ఇళ్ళు ఉంటాయి. ఆ 10 ఇళ్ళు బొమ్మలు ఫ్రంట్ పేజీలో చూపించటం, ఏ అక్క ఏ చెల్లి నీకొద్దా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చూపించటం, ఓట్లు వేసుకోవటం, అధికారంలోకి రావటం. మీ మొత్తం 10 సంవత్సరాల్లో మీరు కట్టిన ఇల్లు ఎంత అంటే 1,38,000. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేవలం తెలంగాణలోని ఇప్పుడున్న 10 జిల్లాలలో ఆనాడు 9 సంవత్సరాలలో 18 లక్షల ఇళ్లు కట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు కూడా రాబోయే ఈ 5 సంవత్సరాల్లో బరాబర్ ఆనాడు ఏదైతే ఫిగర్ కట్టామో ఈనాడు కూడా ఈ 5 సంవత్సరాల్లో ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మా కేబినెట్ అంతా అంతకంటే ఎక్కువ ఇళ్లు కట్టి పేదోళ్ళకి అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని మీరు విమర్శించేది? మీరు రాజకీయం చేయాలి అనుకుంటే డెఫినెట్ గా మీరు రాజకీయం చేయండి.